హైదరాబాద్ మీర్పేటలో విషాదం చోటు చేసుకుంది. కట్టుకున్న భార్య మీద అనుమానంతో భర్త అత్యంత కిరాతకంగా, క్రూరంగా ఆవిడ్ని హతమార్చి కుక్కర్లో వండినటువంటి ఘటన అందరినీ కలిచివేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కట్టుకున్న భార్య మీద అనుమానంతో అత్యంత క్రూరంగా, కర్కశంగా భర్త తనని చంపి కుక్కర్లో వండినటువంటి ఘటన అందరినీ కలిచివేస్తోంది. ఇప్పుడు ఏంటి మేడం అసలు ఆ ఘటనలో ఏం జరిగింది?
ఇప్పుడు మామూలుగా భార్య భర్త ఇద్దరు పిల్లలు. అతను ఏదో ఆర్మీలో చేసి వచ్చి drdo లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు. పైకి చూడ్డానికి ఏమనుకుంటారు ఎవరైనా, చూడముచ్చటైన జంట, చక్కగా ఉన్నారు, ముత్యాలాంటి పిల్లలు, ఇవే కదా మాట్లాడుకుంటారు.
అవును.
కానీ కుటుంబం లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుందంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కష్టాలని స్నేహితులతో కానీ పుట్టింటి వాళ్ళతో కానీ చెప్పుకుంటే తెలుస్తాయి. లేదు అత్తగారు ఏమైనా న్యాయం చేస్తుంది అనుకుంటే అత్తగారికి చెప్తే అత్తగారికి తెలియాలి. అత్తగారికి చెప్పినా కానీ కొడుకు మీద ప్రేమతోటి ఆమెకి న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు. ఇంకా ఆ అమ్మాయి ఆర్థికంగా అతని మీద ఆధారపడింది, అందుకని ఆమె నోరు తెరిచి బయటికి చెప్పుకోలేదు. పైగా ఈ సమాజంలో తండ్రి బతికుండగా తండ్రి లేడు అని చే తండ్రి లేకుండా చేయకూడదు అనే ఒక కాన్సెప్ట్ ఆడవాళ్ళల్లో బాగా ఉంటుంది. అసలు నాకే నేను తండ్రికి దూరం చేయడం ఏంటి అని ఆలోచిస్తారు సగటు భార్యలు.
ఓకే.
అతనితో బతకలేము అని తెలిసినప్పుడు కూడా అలా ఆలోచిస్తారు. ఈ ఇలాంటి ఆలోచనల వల్ల ఇలాంటి వాళ్ళతో కాపురాలు చేయాల్సిన దుస్థితిలోకి కొంతమంది ఆడవాళ్ళ పరిస్థితి నెట్టివేయబడుతుందని చెప్పొచ్చు.
బలవంతంగా నెట్టివేయబడద్దు.
బలవంతంగా ఇంక వాళ్ళకి ఇంకొక ఆప్షనే ఉండదు. ఈ పరిస్థితుల్లో మనకి ఈ గృహహింస చట్టం ఒకటి వచ్చింది రెండు వేల ఐదులో. ఈ గృహహింస చట్టం అలాగే ఫోర్ నైంటీ ఎయిట్ ఇవన్నీ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. అయితే ఈ చట్టాలని ఎంతవరకు మహిళలు వాడుకోగలుగుతారు అంటే, ఒకసారి అంటూ చట్టం దృష్టికి వెళ్ళిన తర్వాత ఆ కాపురాలు బాగుంటాయి అనే నమ్మకం లేదు. అందుకని చెప్పి ఎంత ఏం మాట్లాడినా, భార్య బయటకు వచ్చి మాట్లాడినా చివరికి పై చేయి మట్టుకు పురుషుడిదే ఉంటుంది అనేదే మన చుట్టూ ఉన్న వ్యవహారం. అన్నప్పుడు మళ్ళీ నేను కోర్టుకెళ్ళి ఇవన్నీ చేసి మళ్ళీ అతని దగ్గరికే కదా వెళ్ళాలి, రేపటి నుంచి నా పరిస్థితి ఎలా ఉంటుందో అనే భయంతో కూడా చాలామంది కేసులకి వెళ్ళరు. ఈవేళ మొన్న కోవిడ్ టైంలో అసలు ఎన్ని కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి, అటు భర్త వల్ల కావచ్చు, ఇబ్బందులు భార్య వల్ల కూడా ఉంటాయి కొన్నిసార్లు అనేది చూస్తే చాలా కుటుంబాల్లో కుటుంబ హింస ఉంది అనేది సర్వేల ద్వారా బయటకు వచ్చింది. అంటే అప్పుడే ఎందుకు, అంతకుముందు కూడా సర్వేలు చేశారు, అప్పుడు సర్వే ఎందుకు అంత ఇదిగా వచ్చింది అంటే ఇంకా ఉద్యోగాలకు వెళ్ళడానికి లేదు, వర్క్ ఫ్రమ్ హోము, ఇళ్లలో ఉంటున్నారు, కలిసే ఉంటున్నారు, ఒక ఆరు గంటల రిలీఫు, ఎనిమిది గంటల రిలీఫు, లేకపోతే ఓ పది గంటల పాటు ఈ ట్రాఫిక్ జాములు వీటిల్లో పోయిన తర్వాత భర్త ఇంటికి వచ్చిన తర్వాత మాత్రమే ఇబ్బంది అనుకునే పరిస్థితిలో కూడా ఆ అవకాశం కూడా లేకుండా ఈ పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ చట్టం ఏం చెప్తుంది అనేది కూడా మనం చూసుకోవాలి. చట్టం ఏం చెప్తుందంటే పెళ్ళైన ఏడేళ్ల లోపల ఒక భార్య మరణిస్తే గనక భర్త సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాలి, అనుమానాస్పదమైన మరణం అయితే గనక. అదే ఇప్పుడు ఏ యాక్సిడెంటో అయ్యింది, లేదు అనారోగ్యం, దీర్ఘకాలిక అనారోగ్యము, లేకపోతే డెలివరీలో చనిపోవటము, ఇట్లాంటివి కాకోకుండా ఆమె బలవన్మరణం పొందినా అనుమానాస్పద మరణం చెందినా కానీ ఆ భర్తని అసలు ఎవరు కంప్లైంట్ చేయకపోయినా కేసు పెట్టొచ్చు. ఇది ఒక విధానం.
ఓకే.
ఇప్పుడు ఏడు సంవత్సరాలు దాటింది, అప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు మా అల్లుడి వేధింపుల వల్లే మా అమ్మాయి చనిపోయింది అని గనక కేసు పెడితే అప్పుడు కూడా అతను ప్రాసిక్యూషన్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఈ కేసులో ఏడు సంవత్సరాలు దాటిపోయింది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, అంటే చాలా పెద్దవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు అయ్యారు. ఆల్ ఆఫ్ ఏ సడను పిల్లల్ని ఊరు పంపించాడు, ఎవరో చుట్టాలింటికి పంపించాడంట. పంపించాడు. తర్వాత సినిమాకి వెళ్ళారు, వచ్చారు. వచ్చిన తర్వాత వాగ్వాదం జరిగిందని చెప్తున్నాడు అతను. ఆ రోజు నుంచి అమ్మాయి కనిపించట్లేదు. కనిపించకపోతే అతనే వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు, మీ అమ్మాయి కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది అని. వాళ్ళు కేసు పెట్టారు, ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చెప్పాడు? ఇంట్లో గొడవ అయింది, వెళ్ళిపోయింది అని మాత్రం చెప్పాడు ముందుగా. సరే, సీసీ కెమెరాలు చూశారు, వీళ్ళిద్దరూ ఇంట్లోకి వెళ్ళటం కనిపించింది కానీ ఇంట్లోంచి బయటికి రావడం కనిపించలా. మరి ఇంట్లోకి వెళ్ళడం వెళ్ళిన మా అమ్మాయి ఎటు వెళ్ళిపోయి ఉంటుంది? ఇంట్లో ఏం అంతర్ధానం అవటానికి లేదు కదా. అందుకని ఆ విషయమే మళ్ళీ గట్టిగా అడిగితే ఒక స్టోరీ చెప్పాడు, ఒళ్ళు గొగ్గురు పొడిచే స్టోరీ చెప్పాడు. మరి ఈ స్టోరీ ప్రకారం చూసుకుంటే అతనే చేశాడు అన్నా కానీ డెడ్ బాడీ దొరకకపోతే, ఆనవాళ్ళు దొరకకపోతే అతన్ని ఏమీ చేయలేరు. మహా అయితే అతన్ని హింస పెట్టారు, హింస పెట్టాడు భార్యని అనే దానికి ఏమైనా ఆ తల్లిదండ్రుల వాంగ్మూలము తోటి అతన్ని హింస పెట్టిన దానికి జైలుకి వెళ్తాడు తప్పితే, అది కూడా నిరూపితమైనప్పుడు హత్య చేసినట్టుగా నిరూపించలేరు. హత్య చేశాడని నిరూపించాలంటే డెడ్ బాడీ కనిపించాలి, మృతదేహం కనిపించాలి. ఇంతటి సంక్లిష్టమైన పరిస్థితిలో పెట్టాడు. ఇంత స్టోరీ చెప్పి మరి మీరు నన్ను ఏం చేయగలరు అన్నట్టు మాట్లాడుతున్నాడు అతను సింపుల్గా. ఏంటంటే అంటే అతనికి చట్టం తెలుసు అనమాట. ఈరోజు ఇప్పటికీ అనుమాన అదే ఈ కేసు ఆ అమ్మాయి కనిపించట్లేదని మాత్రమే పెట్టారు కానీ మృతి అని పెట్టలేకపోతున్నారు పోలీసులు. అదృశ్యం కేసే పెట్టగలుగుతున్నారు ఇప్పటికీ.
అంటే మృతికి సంబంధించినటువంటి ఆధారాలని సేకరించలేకపోతున్నారు, అదొక సవాల్గా మారింది,
అదొక సవాల్గా మారింది ఈ పరిస్థితుల్లో. అంటే ఇతను ఈ స్టోరీ చెప్పింది తప్ప, ఈ స్టోరీ చెప్పటం వల్ల పోలీసులు సాధించేది ఏంటి అనేది ఇప్పుడు క్లారిటీకి రావట్లా. అతను ఎందుకు చెప్తాడు, చెయ్యింది అంత స్టోరీ ఎందుకు చెప్తాడు అంటే అతని ఉద్దేశం ఏంటంటే చాలా సింపుల్గా, ఎలాగూ డెడ్ బాడీ దొరకదు, నన్ను పోలీసులు భయపెట్టి ఈ స్టోరీ చెప్పించారు, రేపు కోర్టులో నిరూపితం కాదు, నేను నిర్దోషిని అయిపోతాను అనుకున్నాడు. అది అతని ప్లాన్. కాబట్టి ఖచ్చితంగా అతనే చేసి ఉంటాడు. ఈ ఇందులో మనం మనం ఇంకోటి ఇంకోటి అనుకోవటానికి లేదు.
ఓకే.
ఇప్పుడు ఇతను చెప్పిన సీక్వెన్స్లోనే చంపాడా, చంపిన తర్వాత ఇదే సీక్వెన్స్లో చేశాడా లేదా అనేది వేరే విషయం. కానీ అతనే చంపుంటాడు, లేకపోతే ఇంత స్టోరీ ఎందుకు చెప్తాడు?
ఏంటి మేడం అసలు భార్య మీద అనుమానం దేనికి? అనుమానం పెనంభూతం అంటారు, ఆ అనుమానంతోనే ఈ హత్య జరిగిందని భావించవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక గర్భిణీ స్త్రీ, ఏడు నెలల గర్భిణీ స్త్రీని భర్త అనుమానంతో పొట్ట మీద కాలేసి తొక్కి చంపేశాడు. బిడ్డ చచ్చిపోయింది, తల్లి చచ్చిపోయింది, బిడ్డ చచ్చిపోయింది, తల్లి చచ్చిపోయింది. అనుమానం అని చెప్తున్నాడు అతను. ఎందుకు అనుమానం? ఎందుకు అనుమానం అంటే మద్యపానం తీసుకోవటము, అలాగే ఆర్థిక సమస్యలు ఉండటము, మానసిక సమస్యలు ఉండటము, ఇవన్నీ ఉండటం వల్ల మద్యపానం తీసుకోవడం వల్ల మానసిక మానసిక సమస్యలు, మానసిక సమస్యలు ఉండటం వల్ల మద్యపానం తీసుకోవటము, ఈ రెండు ఒకదానికొకటి కాంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటాయి. ఈ రెండు కాంప్లిమెంట్ అంటే మంచి అర్థంతోనే అనుకోక్కర్లా, ఒకదాన్ని ఒకటి పోషించుకుంటూ ఉంటాయి. ఇది ఒక విషస్ సర్కిల్ అనమాట. దీనివల్ల ఇది, దీనివల్ల ఇది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇదే సందర్భంలో వాళ్ళు ఉద్యోగాలు సరిగా చేయలేరు. చేయలేనప్పుడు డబ్బులు ఉండవు. ఈ డబ్బులు లేనప్పుడు ఏం జరుగుతుంది?
ఇంకాస్త ఎక్కువైపోతాయి. అదే టైంలో నగలివ్వు అని అడిగారు, నగలివ్వను అంది. అంటే నువ్వు నన్ను నమ్మట్లేదా, నీకు భర్త అక్కర్లేదా, అంటే నీకు ఇంకో భర్త ఉన్నాడా, అసలు నీకు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి? పొరపాటున ఇట్లాంటి పరిస్థితిలో ఒక అన్న చెల్లిని చూడడానికి వచ్చాడు అనుకోండి, ఈ ఈ ఈ డ్రామా జరుగుతున్న సందర్భంలో ఒక అన్న వస్తూ వస్తూ అన్న ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాడు అనుకోండి. అసలు సొంత అన్నతోటి కూడా అక్రమ సంబంధాలు అంటగట్టే, వివాహేతర సంబంధాలు అంటగట్టే ప్రబుద్ధులు కూడా ఉన్నారు. వాడెవడు, వాడెందుకు వచ్చాడు అంటే ఇప్పుడు ఈ మొత్తానికి మీ అన్నకి నీకు సంబంధం ఉందన్నమాట. ఇలా వీళ్ళు ఒక అల్లుకుని పోతారు.
ఓకే.
ఈ అల్లుకుని పోయే క్రమంలో ఒకసారి కాకపోతే ఒకసారైనా ఆ భార్యకి చిరాకు రాదా, కోపం రాదా, ఎదురు తిరగదా? ఇప్పుడు గదిలో పెట్టి పిల్లిని కొడితే కూడా పిల్లి కూడా ఎదురు తిరుగుతుంది కదా. ఆ భరించి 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 ఉండి వాళ్ళు ఎదురు తిరిగారనుకోండి. ఇప్పుడు ఇతను ఏం చెప్తున్నాడు, ఇంటికి వచ్చిన తర్వాత గొడవ అయింది. ఆ గొడవ అయినప్పుడు కోపంతో మంగళసూత్రం తీసి నా మొహం మీద ఇసిరి కొట్టింది, అందుకే నాకు కోపం వచ్చి నేను కొట్టాను, కొడితే చచ్చిపోయింది, చచ్చిపోతే చచ్చిపోయింది.